హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, కీచకులకి కచకీలకి గుట్టు చప్పుడు కాకుండా లొంగిపోవాలి, కానీ ఎదురు తిరగకూడదు. ఎదురు తిరిగితే సదరు కీచకుల కచకీల అనుచరులు ఎదురు తిరిగిన వాళ్ళ మీద దాడి చేస్తారు. డ్రామోజీని నేను ఎక్స్పోజ్ చేశాను. అతడి గుట్టు తీసుకొని వెళ్ళి అప్పటి ప్రధాని పివి నరసింహారావుకి ఇచ్చాను. ఆయన పదవి దిగిపోయిన నాటి నుండి నా మీద కుత్తుక మీద కత్తి అన్న లెవెల్లో భౌతికంగా కత్తి పెట్టి నా పీక కొయ్యడం సాధ్యమై ఉంటే అదే చేసేసి ఉండేవాళ్ళు ముందుగా. అది సాధ్యం కాదు కాబట్టి మెదళ్ళే ఆయుధపు యుద్ధాల్లో కొన్ని నియమాలు ఉన్నాయి కాబట్టి ఆ నియమాన్ని మీరితే నాకేం చేస్తే అదే వాడికి జరుగుతుంది కాబట్టి ఇలాంటి ఆ ఎనిమిది స్ట్రాటజీలతో నోరు మూసుకున్నాడు. కానీ వేధింపు మాత్రం మానలేదు, దాడి మానలేదు, మానసిక దాడి. అందుకే ఈ యుద్ధానికి మానసిక యుద్ధ తంత్రాల ఆట వేట అన్న పేరు కూడా పెట్టాం మేము. దాడి ఎంతగా అంటే ఆ డ్రామోజీ అనుచరులంతా ఇప్పటికీ చెంబా వాడి నారాయిస్టులు చేస్తూనే ఉంటారు కదా. కాబట్టే కచకీలకి కీచకులకి గుట్టు చప్పుడు కాకుండా లొంగిపోవాలి కానీ ఎదురు తిరగకూడదు. ఎదురు తిరిగితే వాళ్ళ అనుచరులంతా మన మీదికి దాడికి వస్తారు. ఆ కీరవాణి అని సోకాల్డ్ ఆస్కార్ అవార్డు కొనుగోలుదారుడు అతడు కాకపోతే అతడి కోసం మరొకటి కొని పెడతాడు. అవన్నీ అమ్మకాలే. అవే బోర్డులు మెళ్ళ వేసుకొని తిరుగుతారు. లెజెండరీ ఆస్కార్ అవార్డు మూర్ఛ రోగి ఒకప్పుడు మూర్ఛ బిళ్ళ మెళ్ళ వేసుకొని తిరిగినట్టు వీళ్ళు. ఆ కీరవాణి అన్న అతడు అతడే అన్నాడో అతడి లాంటి వాళ్ళు మాత్రం అంటూనే ఉంటారు. పెళ్ళిళ్ళల్లో పాటలు పాడడం, సంగీతాన్ని అగౌరవపరచడం, చిన్నబుచ్చడం. ఈవెంట్ సింగర్స్ అసలు సింగర్సే కాదట. మరి ఘంటసాల వారు, మాధవపెద్ది అందరూ ఒకప్పుడు పెళ్ళిళ్ళల్లో కూడా కచేరీలు ఆ పెళ్ళి ఆ గృహస్థులు ఆ నిర్వాహకులు పెట్టిస్తే వెళ్ళేవాళ్ళు. నా చిన్నప్పుడు అప్పటికి ఘంటసాల వారంటే ఎవరో కూడా నాకు తెలియదు, చాలా చిన్నవాళ్ళు, ఇంకా బడిలో కూడా చేరలేదు అనుకుంటాను. మా ఇంటి గుంటూరులో గుంటూరు వారి తోట ఫస్ట్ లైన్ మాదైతే సెకండ్ లైన్లో తాడికొండ శ్రీరాములు గారు అంటూ ఒక కోటీశ్వరుడు ఉండేవాడు. అప్పట్లో పోలీస్ కానిస్టేబుల్కి కూడా సైకిల్, సామాన్యులకు సైకిల్ ఉండడమే చాలా గొప్ప అయిన రోజుల్లో వాళ్ళ ఇంట్లో రెండో మూడో కార్లు ఉండేవి. చాలా రిచ్ కోటీశ్వర్లు అని చెప్పుకుండేవాళ్ళు. వాళ్ళ ఇంట్లో పెళ్ళికి ఘంటసాల వారు వచ్చి పా పాట కచేరీ చేస్తే సగం గుంటూరు అక్కడే ఉండింది. మరి ఆయన సింగర్ కాడా? సరే, ఎప్పుడో అయిపోయిన చరిత్ర కాదయ్యా కీరవాణి. కీరవాణి లాంటి వాళ్ళందరికీ కూడా చెప్తున్నాను, అలాంటి అభిప్రాయాలు కలిగి ఉన్న వారందరికీను. మరి అతడు ముఖేష్ అంబానీ.